హాయ్ అందరికీ, ఈరోజు గ్రీన్ మసాలా కర్రీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది. దీన్ని ఎక్కువగా చపాతీ అలాగే పరోటాకి కాంబినేషన్ బాగుంటుంది. ఎప్పుడైనా చపాతీ ఇలా ట్రై చేయండి. ఇందులో మనం ఎక్కువగా కొత్తిమీర వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది తినేటప్పుడు. ఇక్కడ చికెన్ చూసారా ఎంత స్మూత్గా ఉంది అసలు, చాలా బాగా పర్ఫెక్ట్గా ఉడికింది. నేను ఎలా చేశానో ఒకసారి మీకు చూపిస్తాను. అదేవిధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకున్నాను, అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. నార్మల్గా నాన్ వెజ్కి కొద్దిగా ఆయిల్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఒక యాలుక, కొద్దిగా లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క తీసుకున్నాను. అవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్ ఒకటి అలాగే టమాటో ఒకటి, అంటే అవి రెండు పెద్దవి, పెద్ద సైజు తీసుకోండి, పేస్ట్ చేసి వేసుకున్నాను. నేను ఈ క్వాంటిటీ మొత్తం ఒక కిలో చికెన్ చేస్తున్నా. మీరు ఎక్కువగా తీసుకుంటే ఇవన్నీ ఎక్కువగా తీసుకోండి. ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి, ఆ పచ్చి వాసన పోయే వరకు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక ఒకటిన్నర స్పూన్ ఉంటుంది ఇది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, దానివల్ల అది గట్టిగా గడ్డగట్టిపోతుంది కదా, అందుకే అలా ఉంది. అవన్నీ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర తీసుకున్నాను. అవన్నీ పేస్ట్ చేసుకోవాలా పచ్చివే. పచ్చిమిర్చి ఇందులో మనం కారం ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ బాగా ఉడకాలి, అస్సలు పచ్చివాసన ఉండకూడదు. ఈ విధంగా మూత క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇందులో కారం అస్సలు వేయము, కారం పొడి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఆయిల్ అనేది ఇలా సపరేట్ రావాలన్నమాట, అప్పుడే అది నీట్గా ఉడికినట్టు. ఈ మసాలా కరెక్ట్గా పచ్చివాసన లేకుండా ఉడికితేనే మనకు కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను చికెన్ ఒక కిలో తీసుకున్నాను. చికెన్ని బాగా కడిగిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసి కొద్దిసేపు అలాగే ఉంచేయాలి. అప్పుడు ఉప్పు అనేది ముక్కలకి బాగా పడుతుంది. మనం కడిగేటప్పుడు కూడా కొద్దిగా పసుపు వేసి కడగండి, ఆ స్మెల్ అనేది ఉండదు. ఈ విధంగా ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బాగా ఉడకాలి.
ఇక్కడ నేను వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదు, ఎందుకంటే చికెన్ ఉడికేటప్పుడు అందులోనే నీరే సరిపోతుంది. చూసారు కదా ఎన్ని నీళ్ళు వచ్చాయో అసలు. ఇది అడుగు అంటకుండా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేశాను కదా, మీ దగ్గర పుదీనా ఉంటే కూడా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదా అది ఒక half spoon, garam masala half spoon వేసుకున్నాను. కారం అయితే అస్సలు వేయలేదు, వేయకూడదు, పచ్చిమిర్చి సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి, ఎందుకంటే ఆ మసాలాలు అనేది అడుగు అంటుతాయి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. దీన్ని నేను ఫస్ట్ టైం ఒక హోటల్లో తిన్నాను. ఈ గ్రీన్ చికెను పరోటా కాంబినేషన్తో తిన్నా, నాకు బాగా నచ్చింది. వాళ్ళని అడుగుదామంటే ఏమైనా అనుకుంటారా అనేసి నేను వదిలేశాను. తర్వాత ఉంది కదా మనకు యూట్యూబ్ తల్లి, అక్కడ ఎన్ని వీడియోస్ చూశానో లాస్ట్కి ఒక్కటేమో నచ్చింది. సరే అని ట్రై చేసా. ఎలా ఉంటుందో ఏమో, తింటామా లేదా పడేస్తామా అనుకున్నా. అసలు ఫస్ట్ టైమే చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి ఎప్పుడన్నా చపాతీకి తినాలనిపిస్తే నేనైతే ఈ విధంగా చేస్తాను. చూసారు కదా ఎంత నీట్గా ఉడికిపోయిందో. ఇక్కడ ఆయిల్ కూడా సపరేట్గా వస్తుంది కొద్ది కొద్దిగా.
మనము ఏదైనా కర్రీ చేసేటప్పుడు ఆయిల్ ఎప్పుడైతే సపరేట్గా వస్తుందో అప్పుడే అది కరెక్ట్గా ఉడికినట్టు. కొందరు చపాతీకి గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటారు కదా, వాళ్ళు ఈ విధంగా అంటే కొద్దిగా ఎక్కువ గ్రేవీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. లేదు ఇంకొంచెం దగ్గర పడాలి కర్రీ అంటే ఇంకొద్దిసేపు ఈ విధంగా ఉడకనివ్వండి.
చూసారు కదా, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చపాతీకి అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చపాతీకే నేను ఎక్కువగా తీసుకుంటాను. బయటికి వెళ్ళినప్పుడే పరోటా, ఇంట్లో అయితే పరోటా చేయను నేను, నాకు రాదు కూడా సరిగా.
ఆనియన్స్ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.